మరలా మనం లైవ్లో కలుసుకుంటున్నామండి. అందరూ కూడా నాతో ఏకీభవించండి. ఈరోజు ఎక్కువగా విస్తరించి మాట్లాడను, చాలా తక్కువ మాటలే. దేవుడు ఏం చెప్పమన్నారో అది చెప్పేస్తాను అంతే, అంతకంటే ఎక్కువ నేను ఏం చెప్పనండి. దేవుడు చెప్పమన్న మాట నేను చెప్పేస్తా, ఓకేనా? బైబిల్ మెచ్చండి, సారీ. చూడండి, ఈరోజు మంగళవారం ప్రార్థనకు వచ్చాము. పాటలు కూడా ఎక్కువ పాడమండి, ఒక రెండు పాటలు ఆరు మూడు పాటలు పాడేసి దయచేసి మీరు ఏం చేస్తారంటే సరి చేసుకోవాలండి, సరి చేసుకోవాలి. దేవుడు ఒక మాట, ఒక హెచ్చరిక ఇస్తున్నారు అంటే విన్నవాళ్ళు ఎవరైనా సరే సరి చేసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. ఎవరికో ఉపయోగపడేవే కదా దేవుడు హెచ్చరిస్తారు. అది ఎవరికి ఉపయోగపడుతుంది ఏటి అనేది మీకు తెలుసు, నాకు కాదు. అవునా? స్తోత్రం నాయన. ప్రభా, నన్ను స్వాధీనపరచుకోండి నాయన. పరిశుద్ధాత్ముడా, నన్నే కాదు నాయన, లైవ్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు స్వాధీనపరచుకొని సంధించండి. త్రియేకుడా, త్రిత్వమైన దేవా, సరి చేసుకోవాల్సిన వాళ్ళు సరి చేసుకోవడానికి సహాయం చేయండి. ప్రార్థనలు, వాక్య ధ్యానంలో, పాటలు మీరు అధ్యక్షత వహించి సమస్త మహిమను మీరు పొందుకోమని, సిలువ చాటున మరుగుపరిచి పొందిన శక్తి చేత నింపమని, అగ్ని చేత కాల్చమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. కన్నీరంతా కాలం చేసిన కష్టాలన్నీ కలగా మార్చిన, కన్నీరంతా కాలం చేసిన కష్టాలన్నీ కలగా మార్చిన, చిరునవ్వు ఇచ్చిన, నా చింతలే తీసిన, చిరునవ్వులే ఇచ్చిన, నా చింతలే తీసిన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన, నా యేసయ్య నీకే ఈ ఆరాధన, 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 యేసయ్య నీకే ఈ ఆరాధన. కన్నీరంతా కాలం కష్టాలన్నీ కలగా కుమిలి కుమిలి ఏడవగా నేను, కుమార్తె భయపడకు అని కృంగిపోతూ ఉండగానే కన్నా నీకున్నా నేను, కన్నీటి సంద్రంలో కలవరాల కాలంలో కరుణతో కమ్మి కలతలేతి కన్న ప్రేమ చూపే, కరుణతో కమ్మి కలతలే కన్న ప్రేమ చూపే. కన్నీరంతా కాలం చేసిన కష్టాలన్నీ. ఏడుస్తున్నాను అంటే కన్నీళ్ళు కాదండి, ఏంటంటే ఆనంద బాష్పాలు. ఒకప్పుడు నిజంగా కుమిలి కుమిలి ఏడ్చే రోజులు ఉన్నాయి, బాధపడుతూ దుఃఖపడుతూ కన్నీరు కార్చిన రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు అవి గుర్తు చేసుకొని ఆనంద బాష్పాలు. ఎందుకు అంటే దేవుడు ఆనందం ఇచ్చారు కనుక. ఎగరేసి సుడిగాలైనా ఎన్నడు ఇక కదల్చకుండా, చెలరేగే తుఫాను అయినా ఎన్నడు నన్ను ముంచకుండా, ఎగరేసి సుడిగాలైనా ఎన్నడు ఇక కదల్చకుండా, చెలరేగే తుఫాను అయినా ఎన్నడు నన్ను ముంచకు. శోధింపబడిన నన్ను శుద్ధ సువర్ణం చేసి, శోధింపబడిన నన్ను శుద్ధ సువర్ణం చేసి, నిశ్చలమైన స్థలమునకు నన్ను తీసుకొని వచ్చి, నిశ్చలమైన స్థలమునకు నన్ను తీసుకొని వచ్చి, కన్నీరంతా కాలం చేసిన కష్టాలన్నీ కలగా మార్చిన, కన్నీరంతా కాలం చేసిన కష్టాలన్నీ కలగా మార్చిన, చిరునవ్వునే ఇచ్చిన నా చింతలే తీసిన, చిరునవ్వునే ఇచ్చిన నా చింతలే తీసిన, నీకే ఆరాధన స్తుతి ఆరాధన, నా యేసయ్య నీకే ఈ ఆరాధన, ఆరాధన ఆరాధన, యేసయ్య నీకే ఈ ఆరాధన. కుమిలి కుమిలి ఏడవగా నేను, కుమార్తె భయపడకు అని కృంగిపోతూ ఉండగా నేను, కన్నా నీకున్నా నేను, కుమిలి కుమిలి ఏడవగా నేను, కుమార్తె భయపడకు అని కృంగిపోతూ ఉండగా నేను, కన్నా నీకున్నా నేనని, కన్నీటి సంద్రంలో కలవరాల కాలంలో, కన్నీటి సంద్రంలో కలవరాల కాలం, కరుణతో కమ్మి కలతలే తరిమి కన్న ప్రేమ చూపి, కరుణతో కమ్మి కలతలే తరిమి కన్న ప్రేమ చూపే.
కన్నీరంతా కాలం చేసిన, కష్టాలన్నీ కలగా మార్చిన, కన్నీరంతా కాలం చేసిన, కష్టాలన్నీ కలగా మార్చిన, చిరునవ్వునే ఇచ్చిన, నా చింతలే తీసిన, చిరునవ్వునే ఇచ్చిన, నా చింతలే తీసిన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన. హల్లెలూయా. నీ విశ్వాస, నీ విశ్వాస, నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా? ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము. ఇదే అనుకూల సమయము యేసు ద్వారా, ఇదే అనుకూల సమయము యేసు ద్వారా. నీ విశ్వాస, నీ విశ్వాస, నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడు. ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము. ఇదే అనుకూల సమయము యేసు ద్వారా, ఇదే అనుకూల సమయము యేసు ద్వారా. పాపలోకంలో, పాపలోకంలో, పాపలోకంలో యేసు తప్ప దేవుడున్నాడా? పాపాలు క్షమించే నాథుడున్నాడా? పాపాలు క్షమించే నాథుడున్నాడా? తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము. నువ్వు పాపాలు పోవును యేసు ద్వారా, నీ శాపాలు పోవును యేసు ద్వారా. నీ విశ్వాస, నీ విశ్వాస, నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడు. ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? ఆయన కూర్చు. బాగా అర్థం చేసుకోండి. మరి ఆయన విశ్వాస నావలో యేసుప్రభు ఉన్నారా? మన విశ్వాస నావలో యేసుప్రభు ఉంటే మాత్రం మనల్ని గమ్యానికి చేర్చేస్తారు. మన నావలో యేసుప్రభు ఉంటే ఖచ్చితంగా మనం గమ్యానికి వెళ్తాం.
మన దారి మనది, దేవుడు ఎక్కడున్నారో మనకు తెలియదు, మన నావలో ఉన్నారో లేరో కూడా మనకు తెలియదు. మన దారి మనం వెళ్ళిపోతున్నాం అంటే చివరి గోదాట్లోకి మనకి పరిస్థితి ఏం బాగుండదు. కనుక అనుక్షణం చెక్ చేసుకోవాలి, మన విశ్వాస నావలో యేసు ప్రభుని ఉన్నారా అంటే యేసు ప్రభు మీద కాన్సన్ట్రేట్ చేసి మనం వెళ్తున్నామా, యేసు ప్రభు మీద ఆనుకొని మనం వెళ్తున్నామా, లేకపోతే మన విశ్వాసం అనేది డివియేషన్ అయిపోయిందా, బాగా చూసుకోవాలి మనం. అదే ఈ పాట. ఆహా సంతోషం, ఓహో సంతోషం, ఆహా సంతోషం, ఓహో సంతోషం, ఆహా పరలోకం, ఓహో పరలోకం, ఆహా పరలోకం మనకి చేసు ఉండగా, పాపాన్ని విడిచిపెట్టు యేసు ముందర, పాపాన్ని విడిచిపెట్టు యేసు ముందర, తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము ఓ మనసా తెలుసుకొనుము, పరలోకానికి మార్గము యేసు ద్వారా, పరలోకానికి మార్గము యేసు ద్వారా. చూడండి, పరలోకానికి మార్గము యేసు ప్రభు అండి. మరి మీరు ఏ మార్గంలో గుండా వెళ్తూ పరలోకానికి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ మనం పరలోకానికి వెళ్ళాలంటే యేసే మార్గం. అట్ the same time మనం విశ్వాసయాత్ర ప్రారంభించినప్పటికీ కూడా మన విశ్వాస నావలో అనేది యేసు ప్రభు ఉండాలి. యేసు ప్రభు మీద ఆనుకునే మనం నడవాలి మన విశ్వాస యాత్రలో. మన విశ్వాసం ఒక దగ్గర, మనం ఒక దగ్గర అంటే ఇంకేంటి కదండి. మన విశ్వాసం డివియేషన్ అయిపోయింది, యేసు ప్రభు వేరే మార్గంలో ఉన్నారు, మన విశ్వాసం మనకు నచ్చినట్టు వెళ్ళిపోయింది. అది మన మనకు తోచింది, మనం కాన్సన్ట్రేట్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. మన కాన్సన్ట్రేషన్ దేవుడి మించి డివియేట్ అయిపోయింది, దానివల్ల ప్రయోజనం లేదు. ఎల్లప్పుడూ మన విశ్వాస నావలో యేసు ప్రభు ఉన్నారా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదమెందుకు, భేదమెందుకు, ఏది నీది కాదుగా నిఖిల మందునా, బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు తెలియదు. కులం బలం ధనం గుణం ఏది నికరము, అందచంద బంధువర్గమేది నిలువదు, ఏది నిలువదు, ఏది నిలువదు. కాని దానికి నీవు కాలు దువ్వకు, కలిసి రాలేదని కలత చెందకు, నీవు కలత చెందకు. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదమెందుకు, భేదమెందుకు? ఏమి నీది కాదుగా నిఖిల మందున, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు తెలియదు. పాప శాప కోపమందు పరితపించకు, శోక శోప వ్యర్థమైన బ్రతుకు ఎందుకు? పాప శాప కోపమందు పరితపించకు, శోక శాప వ్యర్థమైన బ్రతుకు ఎందుకు? ప్రాణమిచ్చిన ప్రియుడు యేసు నిన్ను పిలువగా, రాచి బ్రోచి నిన్ను పరము చేర్చగా, పరము చేర్చగా. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదమెందుకు? భేదమెందుకు? ఏమి నీదు కాదుగా నిఖిల మందున, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు తెలియదు. నిత్యమైన రాజ్యం ఒకటి ఉంది తెలుసుకో, సత్యమైన పాలన ఏ జరుగునచ్చట. నిత్యమైన రాజ్యం ఒకటి ఉంది తెలుసుకో, సత్యమైన పాలన ఏ జరుగునచ్చట. యేసుక్రీస్తు ఎల్లవేళ రాజ్యమేలగా, నీతి నియమ నిబంధనలు జరుగునచ్చట, జరుగునచ్చట. క్షణికమైన క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదమెందుకు? భేదమెందుకు? ఏమి నీది కాదుగా నిఖిల మందున, బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియదు, నీకు తెలియదు. అదండి. ఎందుకు నాది నాది ఏది కూడా శాశ్వతం కాదండి. కులం, మతం, బలం, ధనం, ఘనం, శాపం, రోగం, దుఃఖం, వ్యసనం, వీటిలో మన జీవితాన్ని మనం నాశనం చేసుకోకూడదు. దేవుడికి మన బ్రతుకులు అప్పగించి ప్రశాంతంగా మనం ఉన్న కాలం ఆయన సన్నిధిలో గడపడమే మనకి మంచిది, క్షేమం. ఒకే ఒక మాట అండి ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను, విస్తరించి నేను మాట్లాడదలుచుకోలేదు. వద్దు వద్దు.
సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం అండి. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమవును. మీరు అనుకుంటారు, ఇదేంటమ్మా నాశనం గురించి ఎప్పుడు చెప్తుందేటి, నాశనం నాశనం అని ఎవరు నాశనం అయిపోమంటదేట అనుకోవచ్చు మీరు. నేను చెప్తున్నది ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని నేను మీకు చెప్తాను. దేవుడు నాకు చెప్తారు, ముందే నాకు చెప్తారు, పలానా వాళ్ళు ఇలాగా స్టిఫ్ నెక్డ్ అంటే చెప్పిన మాట విననటువంటి లోబడిన పరిస్థితుల్లో ఉన్నారు కనుక నువ్వు ఆ మాట చెప్పాలి అని దేవుడు నాకు చెప్తే నేను చెప్తాను. ఈరోజు మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నాను, ఆన్లైన్లో లైవ్లో కూడా నేను మాట్లాడుతున్నాను అంటే దేవుడు నాకు క్లారిటీ ఇవ్వకుండా నేను మాట్లాడనండి. నేను ప్రతిసారి మీ ముందుకు వచ్చి మాట్లాడినప్పుడల్లా నేను దేవుడికి సాకులు చెప్తా ఉంటాను వెనకాల కూర్చొని. నాయనా నేను చెప్పడం అవసరం అంటావా, ఇంతమంది చెప్తున్నారు కదా, నేను చెప్పాలా, నేను మాట్లాడాలా అని చెప్పేసి ప్రతిసారి ఏదో ఒక సాకు పెట్టుకొని దేవుడి దగ్గర కూర్చో అంటా ఉంటాను. రాత్రి కూడా అదే సాకు చెప్తున్నాను, నాయనా రేపు లైవ్లోకి వెళ్ళాలంటావా, నేను ఇల్లు ఇది చేయాలి, అల్లది చేయాలి, లైవ్లో ఈ ప్రోగ్రాం పెట్టాలి, ఆ ప్రోగ్రాం పెట్టాలి, నేను చెప్పాలంటావా అని అనేసి మళ్ళా దేవుడి దేవుడు ఒకటే మాట మాట్లాడారు. చూడండి ఆ మాట చూపిస్తాను. ఇక్కడ నాకు దేవుడు ఒక కావలి వాని పని అప్పగించారండి. అంతే, నేను బాగా కావలి కాస్తాననేమో మరి, నిద్ర రాదు. చూడండి విషయాల్లో చెప్పబడుతుంది. మళ్ళీ ఆ మాటల ద్వారా దేవుడు మాట్లాడినారు. నీవు వెళ్ళి కావలి వారిని నియమింపుము, అతడు తనకు కనబడు దానిని తెలియజేయవలను. ఇంకా నా ఏలినవాడ, పగటి వేళ నేను నిత్యమును కావలి బురుజు మీద నిల్చున్నాను, రాత్రి అంతయు కావలి కాయుచున్నాను. ఇదనమాట. కావలి వాడు ఏం చేస్తాడండి? కావలి అంటే ఏంటి తెలుసు కదా మీకు, గాడ్లు. గాడ్లు ఏం చేస్తారండి? శత్రువులు ఇప్పుడు ఒక బ్యాంక్ దగ్గర ఒక గార్డుని పెట్టారండి. పెట్టినప్పుడు ఏంటి పరిస్థితి? ఆ గార్డు అలా చూస్తా అంటాడు. ఎందుకు? ఆ బ్యాంక్కి కన్నం వేయనివ్వకుండా చూస్తాడు గార్డు, అంతే కదా. ఎందుకు చూస్తాడండి? బ్యాంక్ దగ్గర ఒక గార్డు ఉన్నాడండి. ఏం చేస్తాడు ఆ గార్డు? రాత్రి అంతా మెలకుగా ఉండి ఏం చేస్తాడంటే ఆ బ్యాంక్కి ఎవ్వరు దొంగతనం చేయకుండా చూస్తాడు ఈ గార్డు. ఇప్పుడు మరి నా నేను కావాలా అని అంటే నేను దేనికి గార్డు? నేను దేనికి గార్డు అంటే ఆత్మలకి గార్డు. అంటే దుష్టుడు ఆత్మల్ని కొల్లగొట్టి నాశనానికి తీసుకొని వెళ్ళకుండా ఈ ఆత్మలకి ముందే నేను పలానా దేవుడు ఈ మాట చెప్తున్నారు, దేవుడికి ఈరోజు కోపం వచ్చింది, దేవుడికి ఇలా ఉగ్రత ఉంది, ఎందుకు దేవుడి గురించి నేను చెప్తుంటానంటే దేవుడు నాకు ఏం చెప్తున్నారు మూడు నాలుగు రోజుల నుంచి ఇదే మాట, ఇదే ప్రభా నేను ఇలా చెప్తా అంటే అందరికీ చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది నా మీద, నేను మాటి మాటికి నువ్వు ఖడ్గం వస్తుంది, నువ్వు నశించిపోతావు, ఆ దేవుడి కోపం వస్తుంది, దేవుడి ఉగ్రత వస్తుంది, నాశనం వస్తుంది అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. నువ్వు మాటి మాటికి నాకు ఇలాగా హెచ్చరికలు అనేది ఇమ్మని చెప్తా ఉంటావు, నేను ఇవ్వడం అంత ఇంపార్టెంట్ అని ఆయన అంటే వెళ్ళి మొన్న ఏమన్నారంటే, మొన్న రోజంతా మరి మాట్లాడినారు అనేది ఏంటంటే, ఇది నాకు తెలియదు, ఈ సంగతి నాకు తెలియదు, వీళ్ళ సంగతి నాకు తెలియదు, ఈ ఆత్మ గురించి నాకు తెలియదు, నువ్వు సాకులు చెప్పుకొని కూర్చుంటే అవ్వదని ఆ రోజు దేవుడు చెప్పారు. ఈ రోజు ఏంటంటే కావలి వాని పని కదా నీకు నియమించాను. కావలివాడు ఏంటంటే, ఇప్పుడు ఇదివరకు రాజ్యాలు ఉన్నప్పుడు ఆ కావలి బురుజు మీద రాత్రి కాస్తున్నాను పగలు కాస్తున్నాను అంటే బురుజులు అనే కొన్ని ఉండేవండి. శత్రువులు రాకుండా కొన్ని రాజు కోట దగ్గర కొన్ని బురుజులు ఉండేవి. అది ఏంటంటారంటే యెరూషలేం ప్రాకారం ఉందా, ఆ ఆ గోడ దగ్గర బురుజులు ఉంటాయి. అంటే అక్కడ గార్డ్స్ ఉంటారనమాట. ఈ దూరం నుంచే ఎవరైనా శత్రువులు వస్తున్నారా, అటాక్ చేస్తున్నారా, ఏటి పరిస్థితి అని వాళ్ళు దూరం నుంచే రాజుకి చూసి రాజుకి హెచ్చరికలు పంపిస్తారనమాట. అది గార్డులు చేసే పని. ఇక్కడ ఏంటంటే ఆత్మలు దుష్టుడు కొల్లగొట్టాలని చూస్తున్నాడు. మీ ఆత్మని మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మీకు అంత మంచిది. దేవుడికి అప్పగించుకోవాలి, మన ఆత్మలు అనేవి దేవుడికి అప్పగించుకోవాలి. ఎన్నిసార్లు గద్దించినా లోబడినవాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా ఈరోజు ఒకవేళ ఏ బలహీనతల్లో ఉన్నారో దేవుడు మరలా మరలా మీకు ఆ పాపాన్ని వదలమంటే మీరు వదలలేకపోతున్నారా? ఏ పాపంలో ఉన్నారా? అంతేకాకుండా ఫిలిప్పీలో చెప్పబడతా ఉంటుంది కదా, అందరూ వాళ్ళ సొంత కార్యాలనే చూసుకుంటున్నారట, దేవుడి పనులను ఎవరు చేయట్లేదంట. మళ్ళీ ఇంకా ఇదే సామెతలో పదిహేను ఇరవైలో ఒక మాట ప్రత్యేకంగా అక్కడ చెప్పబడుతుంది ఏంటంటే, తల్లిదండ్రులు కూడా లోబడాలండి. చూడండి పదిహేను ఇరవై ఒకసారి చూద్దాం. మా ఎవరో ప్రబుద్ధుడంట తల్లిని నడి రోడ్డు మీద నరికేశాడంట. తల్లిదండ్రులు ఏం చేస్తారండి చెప్పండి? తల్లిదండ్రులని ఎందుకు హేట్ చేస్తారో మరి నాకు అర్థం అవ్వదు. కానీ వాళ్ళు ఏం చేస్తారండి? పిల్లల మేలే కదా చూస్తారు. నడి రోడ్డు మీద తల్లిని నరికేయాల్సిన అవసరం ఏం చెప్పండి? ఎంత ఘోరం. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోష, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును. జ్ఞానము గల కుమారుడట తండ్రిని సంతోష పెడతారట. తండ్రి అంటే మన పరలోకపు తండ్రి అనొచ్చు, మన భూలోకపు తండ్రి కూడా అనొచ్చు. పరలోకపు తండ్రిని మనం సంతోషపెట్టే పనులు చేయాలి. భూలోకంలో కూడా మనకి దేవుడిచ్చిన తల్లిదండ్రులు మనం సంతోష పెట్టాలా, తండ్రిని సంతోష పెట్టాలంట. చూసారా, తల్లిని ఎప్పుడు కూడా తిరస్కరించకూడదట. చూసారా, అదే మాట ఇక్కడ ఉంది ఏంటంటే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును. నీ తండ్రి నీ వల్ల దుఃఖపడతా వేదన పడతా ఉన్నారా?
నీ తల్లిని దుఃఖపరిచే పరిస్థితి ఉందా? వాళ్ళు ఎంతో కష్టపడి నిన్ను కన్నారు కదా, మరి నిన్ను చూసి వాళ్ళు సంతోషిస్తున్నారా, దుఃఖపడుతున్నారా? అర్థం చేసుకోవాలి. మరి జ్ఞానం గల కుమారుడట తండ్రిని సంతోష పెడతాడట. నువ్వు జ్ఞానవంతుడు అయితే నీ తండ్రిని సంతోష పెడతావు. ఇటు లోక సంబంధమైన తండ్రిని పరలోక సంబంధమైన తండ్రిని కూడా సంతోష పెడతావు. తల్లిని తిరస్కరించకూడదంట. చూసారా, ఇక్కడ బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరిస్తాడు. ఏం చెప్పినా సరే నువ్వు చెప్పావులే, నేను విన్నానులే అంటే ఇక్కడ అబ్బాయిల గురించే కాదు అమ్మాయిల గురించి కూడా. బుద్ధిహీనుడు బుద్ధిహీనురాలు అయితే నీ తల్లిని నువ్వు తిరస్కరిస్తావు. నువ్వు జ్ఞానవంతురాలు అయితే నీ గౌరవ తల్లిని గౌరవిస్తావు, ప్రేమిస్తావు. అర్థమైందా? ఇంకా ఫిలిప్పీ రెండవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఫిలిప్పీ రెండు, కళ్ళద్దాలుంటే మనకేం కనబడదు. పంతొమ్మిదవ వచనం నుండి చూడండి. నేను మీ క్షేమం తెలుసుకుని ధైర్యం తెచ్చుకుని నిమిత్తం తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసును నిరీక్షించున్నాను. మీ క్షేమం విషయమై నిజముగా చింతించేవాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అందరినూ తమ సొంత కార్యములను చూచుకొంచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రి కుమారుడు ఎలా సేవ చేయని అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తం సేవ చేసెను. కాబట్టి నాకేం సంభవింపనై ఉన్నదో చూసిన వెంటనే అతన్ని పంపవలన. చూడండి, ఇక్కడ ఏంటంటే తిమోతి గురించి పౌలు చెప్తున్నారండి. ఒక తండ్రికి ఎట్లాగా సహాయం చేస్తాడో కుమారుడు, అలాగా ఈ తిమోతి అన్న అబ్బాయి అంత సహాయం చేశాడు. ఇప్పుడు చూడండి, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, అంతే మంచిగా ఉంది. ఒక సంఘం ముందుకి నడవాలి అంటే అక్కడ ఉండే ఒక బిలీవర్స్ పని కూడా ఉందండి. వాళ్ళు ఏంటంటే ఆ సొంత పనిలాగా చూసుకోవాలా. దేవుడి సువార్త కానీ దేవుడి కార్యాలు కానీ ముందుకు వెళ్ళాలంటే అది ఒక్కరితో అయిపోవు కదా. ఈరోజు స్టిల్ నేను నిరీక్షిస్తున్నాను అంటే ఏంటంటే అలాగా పరిచర్యని ముందుకు తీసుకెళ్లేవారు, సహాయం చేసేవారు ఉండాలి. ఇక్కడ పౌలుకి అట తిమోతి సొంత తండ్రిని ఎట్లా చూసుకుంటున్నారో అలా చూసుకొని ఆ యొక్క దేవుని కార్యాలు అనేవి సొంత కార్యాలలాగా తిమోతి చూస్తున్నట్టు ఇక్కడ చూస్తున్నాం. అదే చెప్తున్నారు ఇక్కడ.
ఇంకా అందరి యొక్క క్షేమం కొరకు ఆయన చూస్తున్నట్టుగా చూస్తున్నాం. మీకు అర్థమైందా? అందరి క్షేమాన్ని కూడా ఆశిస్తున్నారు ఈ తిమోతి. అంతేకాకుండా పౌలుకి దేవుని యొక్క కార్యాల విషయంలో, ఒక ఒక సేవ విషయంలో, సేవా భారం విషయంలో ఒక సొంత కుమారుడు ఎలాగ సహాయం చేస్తారో అలాగ సహాయం చేసినట్టుగా చూస్తున్నాం. అంటే ఇప్పుడు స్టిఫ్ నెక్ అంటే మీకు అర్థమైందా? గద్దించిన లోబడ్డం అని అంటే మన సొంత కార్యాలు, ఎంతసేపు మన సొంత బ్రతుకులు, అందరూ అదే ఆలోచిస్తారు కదండి. సొంత కార్యాలు అంటే నేను, నా ఫ్యామిలీ, నా బిడ్డలు, మా బంధువులు, మా స్నేహితులు, ఇంతవరకు కాదు. సేవలోకి అంటే దేవుణ్ణి నమ్మిన తర్వాత, ఒక పరిచర్యలోకి వచ్చిన తర్వాత మీకు అర్థమైందా? మీ సొంత కార్యాలు పక్కన పెట్టాలి. మీ సొంత కార్యాలు దేవుడికి అప్పచెప్పి మీరు ప్రభు కార్యాల్లో తలమునకలై ఉండాలి. మీరు దేవుని సేవకులకి ఎలా సహాయం చేయాలంటే మీ తండ్రికి ఎలా సహాయం చేస్తారు? ఫస్ట్ మీ తండ్రిని సంతోషపెట్టేవారుగా ఉండాలి, తల్లిని గౌరవించేవారుగా ఉండాలి, తల్లిని తిరస్కరించకూడదు, తండ్రిని దుఃఖపెట్టకూడదు. ఎట్ the same time అలాగే ఎప్పుడైతే నువ్వు మంచి బుద్ధిమంతుడైన కుమారుడిలాగా ఇంట్లో ఉన్నావో, ఎట్ the same time సంఘానికి వచ్చినప్పుడు సేవకులను కూడా నీ తల్లిదండ్రులతో సమానంగా చూసుకోవాలా. నువ్వు తల్లిదండ్రులకి ఎలా సహాయకరంగా ఉంటావో సేవలో కూడా నువ్వు ఒక